Hi hello welcome to Sushma diaries. నేను సుష్మా. నా వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్టయితే నేను సింగపూర్ నుంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. అండ్ ఈరోజు ఈ వీడియో ఏంటంటే, నేను కింద పార్క్లో కూర్చుందామని చెప్పి అలా వచ్చానండి. తీరా చూస్తే పక్కనే ఒక ఈవెంట్ అయితే జరుగుతుంది. ఏమి ఈవెంట్ అనుకుంటున్నారా? ఇదే అనమాట. ఈ ఈవెంట్ ఏంటి అంటే చైనీస్ న్యూ ఇయర్ అని చెప్పి dinner and dance అని చెప్పి ఒక ఈవెంట్ అయితే ఆర్గనైజ్ చేస్తారనమాట మా బ్లాక్ కింద. సర్లే దొరికిందే ఛాన్స్ అని మొత్తం షూట్ చేసేసాను. మనం ఆగుతామా? సో ఇంతకీ ఈవెంట్లో ఏం జరిగింది అంటే చాలా డ్యాన్సెస్ అయ్యాయి అండ్ సాంగ్స్ పాడారు చాలామంది. అండ్ ఇంకా ఏంటంటే ప్రజెంట్ జరిగేది ఏంటి అంటే లక్కీ డ్రా లాగా అయితే తీస్తున్నారనమాట. సో వాళ్ళ లాంగ్వేజ్ అది ఎలా ఉంటుంది వినడానికి అని చెప్పేసి క్లిప్ అయితే షూట్ చేశాను నేను. సో మీరంతా వీడియో అయితే చూడండి, మధ్య మధ్యలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Eight can of bird nest，啊，来一样的是八瓶燕窝啊。OK，来中奖号码是八幺五。哎呀，哎呀，我听到你的哎呀很大声呢。八幺五六，八幺五六，eight one five six。
So ఇక్కడైతే చూడొచ్చు మీరు, వాళ్ళైతే నెంబర్స్ చెప్తున్నారనమాట. యాక్చువల్గా దీనికి ఎంట్రీ టికెట్ అయితే ఉందన్నమాట. సో ఈ టికెట్ మీద వాళ్ళకి నెంబర్స్ అయితే ఉన్నాయి. సో ఆ నెంబర్స్ ఎవరివైతే చెప్తే వాళ్ళైతే స్టేజ్ మీదకి అయితే వెళ్తున్నారనమాట.
来，恭喜你！
సో సెకండ్ ప్రైజ్ అయితే ఈమెకు వచ్చిందనమాట. I mean second number అయితే కనుక. సో ఈమెకు కూడా ఒక గిఫ్ట్ హ్యాంపర్ అయితే ఇచ్చారు. బట్ లోపల ఏమున్నాయో నాకు తెలియదు అనమాట, ఎందుకంటే నేను కూడా మీలాగే చూస్తున్నాను.
好，嗯，下一个奖品，我 们来选 一下哈。
అక్కడ ఏం జరుగుతుందో కూడా నాకు సగం అర్థమైతే సగం అర్థం కాలేదు. ఎందుకంటే యూజువల్గా ఏవైనా events ఉంటే మో మోస్ట్లీ ఇంగ్లీష్లో ఉంటాయి కాబట్టి మనకు అర్థమవుతాయి.
诶，我们 先来送这 个吧，这 个降龙，
బట్ ఇక్కడ చైనీస్ ఈవెంట్ కాబట్టి టోటల్గా చైనీస్లోనే ఉందన్నమాట యాంకరింగ్ మొత్తం.
这 这一个就是 降龙 赐福啊，降龙 赐福，好不好？
సో మనకేం అర్థం కాలేదు, జస్ట్ అలా చూసాను అంతే. కొంచెం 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 యాక్షన్స్ వల్ల అర్థమవుతాయి కదా, అలా అయితే అర్థమైందనమాట.
来，我们中 奖号码是
సో ఇంకొక ఫన్నీయెస్ట్ థింగ్ ఏంటి అంటే, ఇప్పుడు ఈ థర్డ్ది వచ్చింది కదా, థర్డ్ టైం తీసింది.
第 一个号码是八
ఇదైతే ఫస్ట్ అయితే ఒక లేడీ వచ్చిందనమాట. లేడీ కాదు, old women అని చెప్పాలి.
八二五四 八二五四eight two five four 八 二五四eight two five four，恭喜，谢谢。
ఒక బామ్మగారు అయితే వచ్చారు. so ఆవిడ చూడగానే కూడా భలే అనిపించింది అనమాట. ఆ ఏజ్లో కూడా భలే రెడీ అవ్వి, వీళ్ళు ఆమె కాదు, ఈ చైనీస్ వాళ్ళందరూ భలే యాక్టివ్గా ఉంటారు. చాలా ఏజ్లు ఉంటాయి, బట్ ఆయన హెల్తీగా యాక్టివ్గా ఉంటారనమాట. సో ఇప్పుడైతే ముసలామె వస్తుంది చూడండి. బట్ ఏంటి అంటే ఆమె ఫస్ట్ అయితే ఆమె గిఫ్ట్ ఇచ్చారు. తర్వాత మళ్ళీ ఆమె కిందకి వెళ్ళిన తర్వాత ఏదో సంథింగ్ నెంబర్ రాంగ్ అయింది ఏంటో మరి తెలియదు, కానీ మళ్ళీ ఆమెకు ఆమె తెచ్చి రిటర్న్ అయితే ఇచ్చేసింది గిఫ్ట్. తర్వాత అయితే ఒక చిన్న పాపకైతే ఇచ్చారనమాట దాన్ని. సో ఈ బామ్మగారిని చూసినప్పుడు అయితే నాకు భలే ముచ్చట అనిపించింది అసలు. చూడండి ఎంత స్టైలిష్గా రెడీ అయ్యిందో ఆ ఏజ్లో కూడా. అందుకే అంటారు ఏజ్ డజంట్ మ్యాటర్ అని చెప్పి. <laughs>
哦，OK OK，谢谢您，您的慷慨啊，您的大方，哇，这个我们再来多一次，为什么呢？
but something wrong ఇక్కడ చూడండి, మళ్ళీ ఆమె గిఫ్ట్ అయితే ఇచ్చేసారు.
啊，因为哈，我 们的这位大 姐她说，把这个呢，啊，把 这 个好运，把这个好运呢，想跟另外 一位朋友来分享，所以呢，他就把这 个再放出来，让我们呢有缘的跟他一样有缘人哈，把这 个好运带回家，掌声鼓励 给他们啊！
ఆమె అసలు చిన్నది కూడా ఫీల్ అవ్వలేదు. మన దగ్గర ఎవరైనా ముసలి వాళ్ళకి అలా ఇచ్చి మళ్ళీ పంపించారంటే అయిపోయింది, ఇంకా ఫుల్ గొడవ ఆడతారు. ఆమె మాత్రం సైలెంట్గా డ్యాన్స్ వేసుకొని వెళ్ళిపోయింది అనమాట. సో ఆఫ్టర్ that మళ్ళీ కౌంట్ డౌన్ అయితే, I mean number అయితే మళ్ళీ అనౌన్స్ చేశారు.
来，我 们幺五eight one three five 八幺三五。
అప్పుడైతే ఒక చిన్న పాప వచ్చిందనమాట.
好，接下来就是这个我们的啊，因 为我记 得很 奇怪的，我只 要主持节 目啊，上 来唱歌的都会怀孕啊，好事嘛，
and ఇక్కడ వాళ్ళ స్టైల్ ఆఫ్ యాంకరింగ్ ఎలా ఉంటుందో అది కూడా కొంచెం అబ్జర్వ్ చేయొచ్చు మనం. అండ్ ఆఫ్టర్ that ఇంకా నేను ముందుగా చెప్పినట్టుగా చాలామంది బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ గర్ల్స్ అందరూ అయితే పాటలు పాడారు, డ్యాన్సులు వేశారు.
好事 嘛，哦。<laughs>
సో అవన్నీ అయితే షార్ట్స్ కింద అయితే పెడతాను అనమాట. ఇక్కడ చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేసా. అండ్ మీకు నచ్చితే కనుక please subscribe my channel. Thank you.